అందరికీ నమస్కారం అండి. CI శంకరయ్య గారు రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పద్నాలుగో తేదీ నైట్ జరిగినటువంటి వివేకానంద రెడ్డి గారి హత్యా ఉదాంతం జరిగినటువంటి సందర్భంలో పులివెందుల సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఈ యొక్క శంకరయ్య గారు. ఇప్పుడు శంకరయ్య గారు ఎందుకు ఆయన గురించి ఇప్పుడు మాట్లాడుకోవాలంటే, ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద పరువు నష్టం దావా వేసినటువంటి శంకరయ్య గారు ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయలు నాకు పరువు నష్టం దావాకి ఈయన చంద్రబాబు నాయుడు గారికి లీగల్ నోటీసులు పంపించడం జరిగింది. అసలు ఈ CI శంకరయ్య గారి ఉదాంతం ఏంటి అన్నది మనం ఒకసారి చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. ఎందుకు అంటే ఆ రోజు మార్చు పదిహేనో తేదీ రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద రెడ్డి గారి హత్యా ఉదాంతం జరిగినటువంటి సందర్భంలో పులివెందుల సిఐగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి CI శంకరయ్య గారు. CI శంకరయ్య గారు ఒక చాలా వివాదాస్పదమైనగా అక్కడ ప్రవర్తించారు అనేటువంటి ఎవిడెన్స్ సిబిఐ కలెక్ట్ చేయడం జరిగింది. సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి అక్కడ పులివెందుల్లో ఈ యొక్క హత్యా ఉదాంతం జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఈ సాక్ష్యాల్ని తారుమారు చేశారని, సాక్ష్యాల్ని ట్యాంపరింగ్ చేశారని, ఆ ట్యాంపరింగ్ చేసే విధానంలో ఈయన పూర్తిగా సహాయ సహకారాలు అందించారనేటువంటి అభియోగం CI శంకరయ్య గారి మీద ఉండటం వల్ల అప్పటి ప్రభుత్వమే ఆయన్ని వెంటనే సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మీద ఈయన ఈ యొక్క పరువు నష్టం దావా వేయడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా CI శంకరయ్య గారి మీద ఈ యొక్క వివేకానంద రెడ్డి గారి హత్యా ఉదాంతంలో CI శంకరయ్య గారు ఈ యొక్క ఎవిడెన్స్ను పూర్తిగా ధ్వంసం చేశారు, ఎవిడెన్స్ను పూర్తిగా కలెక్ట్ చేయకుండా వాళ్ళకు సహకరించారనేటువంటి అభియోగం మన చంద్రబాబు నాయుడు గారు లేవనెత్తడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు CI శంకరయ్య గారు సీఎం గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి మీద ఈ యొక్క పరువు నష్టం దావా అలాగే లీగల్ నోటీసులు పంపించడం జరిగిందండి. ఇంత ఒక హై ప్రొఫైల్ మర్డర్ ఇది. జనరల్గా రాష్ట్రంలోనే ఒక ముఖ్యమంత్రికి స్వయాన ఆయన బ్రదర్, ఇంకొక ముఖ్యమంత్రికి స్వయాన బాబాయ్, ఇంత పెద్ద హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తి, అలాగే మాజీ మంత్రిగాను మాజీ కేంద్ర మాజీ ఎంపీగాను ఎమ్మెల్సీగాను పనిచేసినటువంటి వ్యక్తి, సురీ సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి మీద జరిగినటువంటి ఈ యొక్క మర్డర్ కేసు ఇష్యూలో అక్కడ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ CI ఈ యొక్క ఈయన మరి అంత నిర్లక్ష్యంగా ఉన్నారా అన్నది ఇక్కడ ప్రశ్నార్థకం అండి. ఎందుకు అంటే అంత నిర్లక్ష్యంగా ఉండడం వల్లే అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాలను పూర్తిగా అక్కడికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు దీనిని ట్యాంపరింగ్ చేశారన్నటువంటి అభియోగం CI శంకరయ్య గారి మీద స్పష్టంగా రావడం జరిగింది. అంతేకాకుండా ఈ ఎవిడెన్స్లను పూర్తిగా ఆయన ధ్వంసం చేయడం జరిగింది. ఈ ఎవిడెన్స్లను కలెక్ట్ చేయలేదు, కలెక్షన్ చేసే విధానంలో ఈయన చాలా నిర్లక్ష్యం వహించారనేటువంటి అభియోగం ఆయన మీద సిబిఐ కూడా ఈయన్ని ముద్దాయిగా పిల పిలవలేదు కానీ సాక్షిగా పిలి పిలిచింది.
సాక్షిగా పిలిచి అక్కడ జరిగినటువంటి ఉదాంతం మొత్తం కూడా ఈ యొక్క సిఐ శంకరయ్య గారికి అడగటం జరిగింది. అడిగిన సందర్భంలో ఈయన చాలా విషయాలు అక్కడ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈయన మొట్టమొదటిసారి ఈ యొక్క సిట్ విచారణలో ఈయన కొన్ని వాస్తవాలు సిట్కి ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే, నన్ను ప్రలోభ పెట్టడం వల్లే చాలా సాక్ష్యాలను నేను కలెక్ట్ చేయలేకపోయాను అనేటువంటి హామీ స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగానే సిబిఐ కూడా ఆయన్ని పిలవటం జరిగింది సాక్షిగా. అయితే ఈ ఉదాంతం అన్నది ఇప్పుడు ఆల్రెడీ ఈ యొక్క వైఎస్ వివేకానంద గారి రెడ్డి గారి హత్య ఉదాంతం ఆల్రెడీ సిబిఐ దృష్టిలో ఉంది కాబట్టి దాని గురించి మనం ఎక్కువగా మాట్లాడలేకపోయినా కూడా ప్రజెంట్ ఈ యొక్క సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు చంద్రబాబు నాయుడు గారి మీద లీగల్ నోటీసులు పంపించడం అన్నది మరి అది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఆయనే ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఎన్నో కథనాలు వచ్చాయి. వీళ్ళందరి మీద కూడా మనం ఏం లీగల్ నోటీసులు పంపించలేం. అయితే ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అసెంబ్లీలో తన మీద ఈ యొక్క ఆరోపణలు చేశారనేటువంటి ఒకే ఒక విషయం మీద ఆయన చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రికి లీగల్ నోటీసులు పంపించడం ఎంతవరకు కరెక్టు, ఇందులో రాజకీయ ప్రమేయం ఏమైనా ఉందా, రాజకీయ ప్రలోభం ఏమైనా ఉందా అన్నది తెలుస్తుంది ఇన్ ఫ్యూచర్లో. కాకపోతే ఈ యొక్క హత్యా ఉదాంతం ఈ రోజు వరకు కూడా తేలకపోవడం, ఇందులో ఉన్నటువంటి దోషుల్ని శిక్షలు పడేటట్టు చేయకపోవడం మాత్రం రాజ్యాంగం అదే యొక్క రాజ్యం యొక్క ప్రభుత్వాల యొక్క డొల్లతనాన్ని మాత్రం స్పష్టంగా చూపి కనిపిస్తుందండి. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఒక హై ప్రొఫైల్ మర్డర్ కేసుని ఇంత లేట్ చేయడం ఇప్పుడు సుమారుగా ఏడు సంవత్సరాలు అయిందండి. ఇంతవరకు కూడా ఆ కేసులో అతిగతి లేకపోవటం, ఆ వాళ్ళ పాప అయినటువంటి వైఎస్ సునీత గారు పోరాటం వల్ల ఈ కేసు ఇంతవరకైనా వచ్చింది కానీ లేకపోతే ఈ కేసు ఎప్పుడో ముగిసిపోననేటువంటి భ్రమ ప్రజల్లో ఎప్పటికో ఎప్పటి నుంచో ఉందండి. కాకపోతే ఈ కేసు విషయంలో చాలా సీరియస్గా తీసుకొని ఇందులో వాస్తవ వాస్తవాలు తెలుసుకొని గవర్నమెంట్స్ కూడా సీరియస్గా తీసుకొని తీసుకుంటే బాగుంటుందా అన్నది నా అభిప్రాయం అండి. అందరికీ నమస్కారం. దయచేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి అండి.